Kharif పంట కాలంలో ఆయకట్టు చివరి భూముల వరకు సాగునీరు అందించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టర్ కార్యాలయ సమావేశ భవనంలో నీటిపారుదల శాఖ తోటపల్లి బ్యారేజ్ ప్రాజెక్టు అధికారులతో జిల్లా కలెక్టర్ సమావేశమయ్యారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ తోటపల్లి బ్యారేజ్ ప్రాజెక్టు నుండి జూలై 6వ తేదీ మీరు విడుదల చేయడం జరిగిందని తెలిపారు. సమావేశంలో తోటపల్లి బ్యారేజ్ ప్రాజెక్ట్ ఏఈ కేవీఎన్ స్వర్ణకుమార్, నీటిపారుదల పోలీస్ రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
91, చీపురుపల్లి కాన్స్టిట్యూన్సీలో 18,702, నెల్లిమర్ల కాన్స్టిట్యూన్సీ 5,400 హెక్టార్స్లో ఆయకట్టును మనం ప్రపోజ్ చేసాము. ఏకర్స్లో ఆయకట్టు ప్రపోజ్ చేసాము. వాటర్ ఆల్రెడీ రిలీజ్ చేశారు. కానీ జరుగుతున్నది ఏమంటే ఇక్కడ సరైన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సరైన స్టాఫ్ అది లేకపోవడం వల్ల మేము ఆల్రెడీ ఏమైనా ఇది వాళ్ళకి మీరు మండల స్థాయిలో మీరు ఆల్రెడీ అడిషనల్ ఎస్పీ గారు ఇక్కడ ఉన్నారు, తహసీల్దార్ దగ్గర రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒకరిని, పోలీస్ డిపార్ట్మెంట్ ఒకరిని, ఈ 35 డిస్ట్రిబ్యూటర్స్ ఎక్కడైతే ఉన్నాయో ఈ లిస్ట్ మీకు కమ్యూనికేట్ చేస్తాం, మేము గ్రూప్ లో పెడతాము. ఈ 35 డిస్ట్రిబ్యూటర్స్ లో కూడా నేను చదివిన 12 మండలాల్లో బొబ్బిలి, తెర్లాం, బాడంగి, రేగురామదాల వలస, వంగర, సంతకవిట, రాజాం, చీపురుపల్లి, గరివిడి, గుర్ల, నెల్లిమర్ల, పూసపాటిరేగ ఈ మండలాల్లో 35 డిస్ట్రిబ్యూటర్స్ లో మీరు విలేజ్ లెవెల్లో కంపెనీని ఫామ్ చేయాలి. రెవెన్యూ నుండి ఒకరిని, పోలీసు నుండి ఒకరిని, ఇరిగేషన్ నుండి ఒకరిని, ఈ ముగ్గురు కమిటీ కూడా మీరు ఫ్రీక్వెంట్ గా మీకు ముఖ్యంగా నైట్ టైం మీరు కాలువ గట్టుల మీద తిరగాల. ఎక్కడైతే ఇల్లీగల్ గా అనాథరైజ్డ్ గా వాటర్ వాళ్ళు తీసేస్తున్నారో వాళ్ళ పట్టు కేసులు పెట్టాలా. అది ఇప్పుడు ఈ నెల మనం చేయవలసిన పని. అది పోతే టైలాండ్కి వాటర్ వెళ్ళదు. అన్నెసరీగా చివరి నిమిషంలో మనకి టైలాండ్ ఏరియాలో ఉన్న ఫార్మర్స్ దగ్గర నుండి మనకి వ్యతిరేకత వస్తుంది. రోజు ఈవినింగ్ మీరు మీ లోకల్ ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మీ లోకల్ ఎస్హెచ్ఓతో మాట్లాడుకోండి, పేరు తీసుకోండి, మీ రెవెన్యూ వాడి పేరు పెట్టండి. వారిగా కమిటీని ఫామ్ చేసి వీళ్ళు ఫ్రీక్వెంట్ గా వాళ్ళు ఆ గట్టు మీద తిరగాలి. ముఖ్యంగా నైట్ టైం సడన్ ఇన్స్పెక్షన్స్ ఉండాలి. ఎక్కడ ఇల్లీగల్ గా మాత్రం వాటర్ మాత్రం తీసుకుంటే మాత్రం ఇమీడియట్ గా వాళ్ళ మీద కేసులు పెట్టండి. ఎటువంటి మొహమాటాలు.